Somebody eventually writes a book on Indian cinema, one chapter will be about Chiranjeevi.
కష్టపడి పని చేస్తున్నారు, చేతులు పడి కూలీస్తారు. దేశానికి పునాదురాలైన ఆ పల్లెలే నిస్సారమైతే, ఆ ప్రజలు నిర్జీవులైతే ఈ దేశం బాగుపడదు.
He is always an inspiration and a guiding force.
He is an all-rounder in the mainstream cinema.
ఒక్కడిగా వచ్చి, ఒక్కటి నుంచి మొదలుపెట్టి ఒక్కొక్కటి సాధిస్తూ హిమాలయాల్ని తలదన్నే ఆయన వ్యక్తిత్వం, ఎంత ఎదిగినా ఒదిగుండే ఆయన శక్తి. Telugu cinema most celebrated name Padma Bhushan megastar doctor Chiranjeevi.
సింహంతో వేట నాతో ఆట మొదలెట్టకూడదు. ఒకసారి మొదలెట్టాక ఆపటం నీ వల్ల కాదు.
నీది బ్యాడ్ గ్యాంగ్ అయితే నేను దమ్మున గ్యాంగ్ లీడర్ రా.
చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉంది, రఫ్ ఆడించా. నేను ఫైటింగ్ వెళతాను. ఎప్పుడో చెప్పనా? న్యాయం అన్యాయం అయినప్పుడు కాలో చెయ్యో తీస్తాను. అదెప్పుడో చెప్పనా? ధర్మం అధర్మం అయినప్పుడు.
హీరో అంటే ఒక చిరంజీవి గారు తప్ప ఇంకెవరు లేరు నాకు.
The one and only Chiranjeevi.
Just time gap అంతే, టైమింగ్లో గ్యాప్ ఉండదు.
హీరోస్లో డాన్స్ని ఒక సెన్సేషన్ చేసిన ఏకైక హీరో అంటే చిరంజీవి గారు.
With the graceful dance, I think only Chiranjeevi sir can do it.
ఎవరు వచ్చినా ఈ ఫీల్డ్ డ్యాన్స్ లో 100 మార్క్ అంటే నువ్వేనా?
He is a veritable and unique combination of Rajinikanth, Kamal Haasan and Sivaji Ganesan, but still distinctly different from each one of them.